నా పేరు పెంటయ్య గుప్తా, పరిగి ప్రాంతవాసిని. ఇక్కడ నేవీ రాడార్ వ్యవస్థ ఏర్పాటు అవుతుందనే విషయం గత కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది. అది రావడం వల్ల ఇక్కడ ప్రాంతం అభివృద్ధి చెంది ఇక్కడ ప్రాంత వాసులందరికీ కూడా జీవనోపాధి కలుగుతుంది అని మేము ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కల నెరవేరబోతున్న సమయంలో పార్ట్ టైం ప్రకృతి ప్రేమికులు కొంతమంది విదేశీ తొత్తులు, అటు పాకిస్తాన్ కావచ్చు ఇటు చైనా, ఈ రెండు దేశాలకు సంబంధించిన తొత్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ రాడార్ వ్యవస్థ రాకుండా అడ్డుపడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బిడ్డా ఖబర్దార్, ఈ పరిగి గురించి కానీ, ఈ పరిగి ప్రాంతం గురించి కానీ, దామగుండం గురించి కానీ, దామగుండం దేవాలయం గురించి కానీ మాట్లాడని మీరు ఈరోజు దేశ భద్రతకు సంబంధించిన ఒక వ్యవస్థ ఏర్పడవుతుంటే ఈరోజు అడ్డుపడే ప్రయత్నం చేస్తే ఇక్కడ ఉన్న వికారాబాద్ జిల్లా వాసులు, పరిగి వాసులు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. ఈ ఖబర్దార్ బిడ్డ అని మీ అందరినీ హెచ్చరిస్తూ ఉన్నాం. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎవరు ఎన్ని కూడా అపోహలు సృష్టించినా ఇక్కడ రాడార్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఏర్పాటవుతుంది. దేశ రక్షణలో మన జిల్లా ప్రాంతం, మన జిల్లా, మన ప్రాంతం ఉంది అంటే మనం గర్వంగా కాలరెత్తుకొని చెప్పే విధంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇలాంటి వ్యవస్థనే పక్కన తమిళనాడు రాష్ట్రంలో కూడా ఉంది. అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవు, ఆ విషయం వాళ్ళందరికీ తెలుసు. కానీ అయినా ఇక్కడ ఏర్పాటు చేస్తే మాత్రం ఇబ్బందులు అవుతాయనే మాట మాట్లాడడం ఏదైతే ఉందో అది సిగ్గుమాలిన మాటగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరికీ హెచ్చరిస్తూ ఉన్నాం. 12 లక్షల చెట్లు పోతాయి, ప్రకృతి విధ్వంసమవుతుంది, అదవుతుంది ఇదవుతుంది అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు ఒక్క చెట్టు పెట్టిన ఫోటో చూపెట్టమనండి. ఒక్కరన్నా నీ ప్రకృతి ప్రేమికులు అనే వాళ్ళు ఒక్క చెట్టు పెట్టినట్లు ఒక ఫోటో చూపించమనండి. మా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆదేశానుసారం మాకే సాత్, అమ్మతో కలిసి ఒక ఫోటో పెట్టమని దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చెట్లు పెట్టినాం. మీరు ఒక్క చెట్టు పెట్టిన పాపనవలే. మేము ప్రకృతి ప్రేమికులం, మేము చెట్టును పూజిస్తాం, గుట్టను పూజిస్తాం, రాయిని పూజిస్తాం. కానీ ఈరోజు మీరు పార్ట్ టైంగా వచ్చి ఏదో నటిస్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. నేవీ రాడార్ ఏదైతే ఉందో ఇక్కడ ఏర్పాటైతే ఇక్కడ చుట్టుముట్టు ప్రాంతాలన్నీ కూడా డెవలప్ అవుతాయి. గతంలో తెలంగాణ వచ్చిన తర్వాత మా వికారాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లాగా అయిపోయింది. మమ్మల్ని ఏర్పారేసినట్లుగా ఒక కరివేపాకులాగా అయిపోయింది. ఈ వ్యవస్థ ఎప్పుడైతే వచ్చిందో మాకు చాలా సంతోషం ఉంది. ఖచ్చితంగా ఇది ఏర్పాటైతే తప్పకుండా ఈ చుట్టుముట్టు ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి జరిగి చాలామందికి ఉపాధి దొరుకుతుంది. ఇప్పుడు ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరికీ కూడా చెంప చెల్లుమనే విధంగా తెలుస్తుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఇది బయటికి వస్తుంది. ఎందుకంటే అభివృద్ధి అనేది తెలియదు. ఎందుకంటే అభివృద్ధి నిరోధకులు వాళ్ళు ఎప్పుడు కూడా దేశం కోసం మంచి చేద్దామంటే అడ్డుపడడమే వాళ్ళ వంతు. ఏది చేసినా అడ్డుపడడం, దేశంకు మంచి జరుగుతుందంటే అడ్డుపడడం. మన ప్రజలందరూ కూడా పరిగి ప్రాంత ప్రజలు, వికారాబాద్ జిల్లా ప్రజలు కూడా గుర్తుంచుకోవాలి. కమ్యూనిస్టులు కానీ ఇతర మేధావులు మనం చెప్పుకునే వాళ్ళు ఏదైనా విమర్శిస్తున్నారు అంటే దాంట్లో ఖచ్చితంగా దేశానికి ఉపయోగం ఉంటుంది. ఇది ఒక్కటి 100% గుర్తుపెట్టుకోవాలి. దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే విమలక్క, కమలక్క, ఆయక్క, ఈయక్క నిన్న మొన్న ఈడ ఏదో బతుకమ్మ ఆడిండ్రు. బతుకమ్మ ఆడి ప్రకృతి ప్రేమికులే కదా వాళ్ళు. ఎక్కడ ప్లేట్లు అక్కడనే, ఎక్కడ గ్లాసులు అక్కడనే, ఎక్కడ చెత్త అక్కడనే వేసారు. మళ్ళీ ఎందుకు ఎక్కడమ్మా నీ ప్రకృతి ప్రేమ ఎక్కడ పోయింది? పవిత్రమైన దేవస్థానం దగ్గర నీవు అన్నం తిని ప్లేట్లన్నీ అక్కడిక్కడ వారేయడం నీకు ఎంతవరకు ప్రేమ ఉన్నట్లు ఒకసారి ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. కాబట్టి వాళ్ళందరి మాటలు నమ్మొద్దు. ఇక్కడ ఇంతకుముందు చెప్పిన విధంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది నాయకుల భూములు కూడా కొంతమంది కబ్జా చేయడం జరిగింది. ఆ కబ్జా భూములు చేసిన వాళ్ళు, అదేవిధంగా చైనా తొత్తులు, పాకిస్తాన్ తొత్తులు, వాళ్ళందరూ కూడా కలిసి అభివృద్ధి నిరోధకులు వీళ్ళంతా కలిసి ఒక కూటమిగా ఏర్పడి దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క రాడార్ వ్యవస్థ ఏదవుతుందో ఖచ్చితంగా ఏర్పాటు అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.